విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba ప్రస్థానంలో ఈరోజు కీలకమైనటువంటి ఘట్టం మార్గశిర పౌర్ణమి. baba మూడు రోజులు తన శరీరాన్ని వదిలి బ్రహ్మాండంలో ప్రాణాలు నిలిపినటువంటి ఒక అద్వితీయమైనటువంటి ఘట్టం. భక్త మహల్సాపతికి తన శరీరాన్ని అప్పగించి తిరిగి మూడు రోజుల తర్వాత మరలా వచ్చినటువంటి ఒక అద్వితీయమైనటువంటి పర్వదినం ఈరోజు. baba ప్రస్థానంలో తొంభై శాతం మంది మనము గురు పౌర్ణమి, baba మహాసమాధి ఉత్సవం, దత్త పౌర్ణమి ఇటువంటివి గుర్తుపెట్టుకుంటాం. కానీ దత్త పౌర్ణమి రోజే, దత్త జయంతి రోజే ఒక అపూర్వమైనటువంటి ఘట్టం శ్రీ సాయిబాబా మార్గంలో ఉంది. baba మహాసమాధికి ముప్పై రెండు సంవత్సరాల ముందే వారి దేహాన్ని వదిలి తిరిగి వచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భాన్ని మనం విశ్లేషించుకుంటే ఒక అద్భుతమైనటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. తను ఆశ్రయించినటువంటి పరమాత్మ పట్ల, సద్గురువు పట్ల ఎంత కమిటెడ్గా ఉండాలనేటువంటిది మహల్సాపతి యొక్క నిటారైనటువంటి విశ్వాసం మనకు తెలియవస్తుంది. అంతేకాదు, పరమాత్మ సద్గురువు ఎప్పుడూ కూడా అసత్యాన్ని బోధించరు. వారి నోటి గుండా వచ్చినటువంటి ప్రతి మాట కూడా అది సత్యవాక్య అనేటువంటి విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. భక్తుడికి ఇచ్చినటువంటి మాట పరమాత్మ తప్పడు, సద్గురువు అందులో తూచా తప్పకుండా సద్భక్తుడికి ఇచ్చినటువంటి మాటను నెరవేరుస్తాడు అని చెప్పి ఈ baba మూడు రోజుల సమాధి ఘట్టంలో ఈ మూడు కీలకమైనటువంటి విషయాలు ఉంటాయి. మార్గశిర పౌర్ణమి రోజు రాత్రి సుమారు తొమ్మిది గంటల నలభై నిమిషాల తర్వాత baba మహల్సాను పిలుస్తాడు. ఏ మహల్సా, ఇటురా, నేను మూడు రోజుల పాటు శరీరాన్ని వదిలి నా ఆత్మను బ్రహ్మాండంలో లీనం చేస్తాను. నువ్వు నా శరీరాన్ని మూడు రోజులు కాపుకాయి. మూడు రోజుల తర్వాత నేను రాకపోతే నా శరీరాన్ని సభామండపంలో ఉన్నటువంటి ఆ మూలకు దాన్ని ఖననం చేసి దానిపైన రెండు జెండాలు పాతించు అని చెప్పి baba చెప్తారు. మహల్సా అంటాడు, baba మీరు మూడు రోజుల తర్వాత తప్పకుండా వస్తారు. నా కోసం మీరు మరలా వస్తా అంటే నేను మీ దేహాన్ని నా ప్రాణాలను పణంగా పెట్టి కాపాడుతాను.
దేవా, నువ్వు తప్పకుండా మూడు రోజుల తర్వాత తిరిగి వస్తావు అని చెప్పి మహల్సా బాబాతో మాట్లాడుతుండగానే బాబా తన శరీరాన్ని నేలపైన వాలుస్తూ కూర్చుంటాడు. వెంటనే మహల్సా వెళ్ళి బాబావారి యొక్క తల నేల వాలకుండా చేతిలోకి తీసుకొని మహల్సా తన తొడపైన బాబా తలను పెట్టుకొని బాబా ఒడిలో వేసుకొని బాబాను కాపు కాస్తారు. అట్లా ఒకటి కాదు, రెండు కాదు, డెబ్భై రెండు గంటల పాటు మహల్సా బాబా యొక్క దేహానికి రక్షకుడి వలె అక్కడ కూర్చొని ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏమార్చినా మహల్సా అస్సలు వారి మాట వినలేదు. మహల్సాపతి రెండే రెండు విషయాలను నమ్మాడు. బాబా చెప్పినట్టుగా బాబా యొక్క దేహాన్ని మూడు రోజుల పాటు కంటికి రెప్పలా కాపాడాలి. రెండవది, మూడు రోజుల తర్వాత నేను తిరిగి వస్తాను అనేటువంటి ఆ ఒక్కదాన్నే బాబా ఆ ఒక్క మాటనే పట్టుకున్నాడు. ఆ తర్వాత బాబా చెప్పినటువంటి మాట, మూడు రోజుల తర్వాత రాకపోతే నా దేహాన్ని ఆ సభామండపం మూలన పాతిపెట్టండి. ఈ మాటను మహల్సా మనసు మీదకి తీసుకోలే. మహల్సా మనసు మీదకి తీసుకున్నటువంటిది ఒకే ఒక మాట, మహల్సా నేను మూడు రోజుల తర్వాత మరలా తిరిగి వస్తాను, నా దేహాన్ని జాగ్రత్తగా కాపాడు. ఇవే ఈ రెండింటినే మహల్సా తన మనసుకెక్కించుకున్నాడు. ఎవరు వచ్చి అడిగినా సరే బాబా మూడు రోజుల తర్వాత మళ్ళీ వస్తానన్నారనేటువంటి విషయం మాత్రమే చెప్పారు. జనులందరూ కూడా మసీదు చేరుకుంటారు. మహల్సాపతి యొక్క దీక్షను చూసి ఆ రోజు ఒక్కరూ కూడా బాబా ఇక తిరిగి రారేమో అని చెప్పి మొదటి రోజు రెండో రోజు ఏమాత్రం కూడా వారిలో అటువంటి ఆలోచనే కలగలేదు. అందరూ కూడా బాబా యొక్క దేహాన్ని మౌనంగా చూస్తూ కూర్చున్నారే తప్ప అక్కడ రోదన అనేటువంటి రెండు రోజుల పాటు లేదు. ఎప్పుడైతే మూడవ రోజు గ్రామాధికారి, డాక్టరు వీళ్ళందరూ వచ్చి అసలు ఇంకా చనిపోయినటువంటి వ్యక్తి లేవడం అనేటువంటిది అసంభవము, కాబట్టి వెంటనే శరీరం కుళ్ళిపోకముందే ఖననం చెయ్యండి అని చెప్తారు. అప్పుడు గ్రామస్తుల్లో ఆందోళన మొదలవుతుంది. ఆ సమయంలో కూడా మహల్సాపతి నా ప్రాణాలు తీసుకున్న తర్వాత బాబా దేహాన్ని తీసుకెళ్ళండి, బాబా పెట్టినటువంటి గడువు ఇంకా ఉంది, గడువు ముగిసేంత వరకు నేను బాబా యొక్క దేహాన్ని అప్పగించను, బాబా ఖచ్చితంగా నిద్రలో నుంచి లేచినట్టుగా నా తొడపై నుంచి వారి యొక్క దేహం లేస్తుంది అనేటువంటి విషయాన్ని మహల్సా చెప్తారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే ధైర్యంతో baba తిరిగి వస్తారని చెప్పి. అంటే ఒక భక్తుడిలో భగవంతుడి పట్ల ఎంత విశ్వాసం ఉండాలి, సద్గురువు యొక్క వాక్కు అది ఏమాత్రం కూడా పొల్లుపోనటువంటిది, అది సత్యమైనటువంటి వాక్కు అని చెప్పి ఆ సద్భక్తుడికి ఉండాల్సినటువంటి నమ్మకాన్ని ఆ మహల్సాపతి ద్వారా మనకు తెలియజేశారు. మనం గురు పౌర్ణమి రోజు baba యొక్క ఖ్యాతిని, baba గొప్పతనాన్ని మనము అనేక సందర్భాల్లో కీర్తిస్తూ ఉంటాం. కానీ ఈరోజు మనము మహల్సాపతి యొక్క ధైర్యాన్ని, నిబద్ధతను, వారి జీవితాన్ని ఒక్కసారి మనం తడిమి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బక్కపలుచటి శరీరం కలిగినటువంటి మహల్సా ఎందుకు అంత ధైర్యంతో ఉండగలిగాడు? ఎవరైనా సరే ఒక్క తోపు తోస్తే పక్కకు పడిపోతాడు మహల్సా, బక్కగా సన్నగా ఉంటాడు. వాళ్ళందరూ వచ్చి తన మీద పడితే, తనను పక్కకు జరిపితే పరిస్థితి ఏమిటి అని చెప్పి ఏమాత్రం ఆలోచించలేదు. ఏం చెప్పాడు? నా ప్రాణం తీసి అప్పుడు baba శరీరాన్ని తీసుకెళ్ళమన్నాడు. ప్రాణం తీసేటువంటి ధైర్యం ఎవరికి ఉంటుంది? అంటే baba ఖచ్చితంగా మూడు రోజుల తర్వాత తిరిగి వస్తాడు. ఆ తిరిగి వచ్చినటువంటి baba ను నేను మళ్ళీ నేను ప్రాణంతో ఉండి చూస్తాను అనేటువంటి విశ్వాసం. ఇక baba దేహం కనుమరుగైపోతే నా ప్రాణాలు ఉండి ఏం లాభం? అందుకనే మహల్సా నా ప్రాణాలు తీసిన తర్వాత baba దేహాన్ని తీయమని చెప్పాడు. అంటే baba అనేటువంటి రూపము, baba అనేటువంటి తోడు లేకపోతే నాకు ఈ ప్రాణం కూడా వద్దు, ఈ ప్రాణం తృణప్రాయమైనటువంటిది baba లేకపోతే అనేటువంటి నిర్ణయానికి మహల్సాపతి వచ్చాడు. మహల్సాపతి ఎంత గొప్ప అనుబంధం, అనురక్తి కలిగినటువంటి వారంటే baba పట్ల. ఈరోజు మహల్సాపతి వల్లనే, అనేక మంది భక్తుల వల్లనే మనము baba నీడన చేరాం కదా. ఒక్క క్షణమైన baba తోడు లేకుండా ఉండలేనటువంటి మహల్సాపతిలాగా మనం ఉండగలుగుతామా? ఒక్క క్షణమైన ఆ స్మరణ లేకుండా మహల్సాపతి ఉండలేడే, మనము ఆ విధంగా ఉండగలుగుతున్నామా? ఇవేమీ పెద్ద కష్టమైనటువంటి పనులు కావే. మహల్సాపతి baba కోసము రుచికరమైనటువంటి ప్రసాదాలు ఏ రోజు తీసుకురాలేదు. baba కు గౌరవాన్ని పెంచడానికి baba గొప్పతనం గురించి ఎక్కడా నోటితో చెప్పలేదు. కేవలము baba యొక్క సాహచర్యం ఉంటే చాలు, baba అనేటువంటి తోడు తన జీవిత పర్యంతం ఉంటే చాలు, తన ఆలోచనలు ఎటువైపు మరలకూడదని చెప్పి ఎప్పుడూ నిత్యము baba ధ్యాసలో ఉండేటువంటి వారు. మరి ఈరోజు baba నీడన చేరుతున్నటువంటి మనము ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు baba సాహచర్యంలో ఉంటున్నాం? నిజం చెప్పాలంటే మనం మాట్లాడుకుంటే నేను ఈరోజు ఇన్ని క్షణాలు, ఇన్ని గంటలు, ఇన్ని నిమిషాలు మాత్రమే baba స్మరణలో ఉన్నానని చెప్పి మనం చెప్పుకుంటాం. కానీ మహల్సా అలా కాదు. తన జీవితము, తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కూడా బాబాయే అని చెప్పి ఎప్పుడూ కూడా baba పాదాల వద్దే ఉండేటువంటి వారు. baba ఏ రోజైనా మసీదు విడిచి ఒక గడియో రెండు గడియలో మసీదులో లేకపోతే మహల్సా ఆరాట పడిపోయేవారు. baba మరలా వెళ్ళిపోయారా? baba ఎక్కడికి వెళ్ళారు? baba లేనటువంటి షిరిడి అంధకారమైనటువంటిది, నా జీవితము జీవించి ఉన్నా సరే నేను జీవోత్సవం లాంటి వాణ్ణి అని చెప్పి మహల్సా భావించేటువంటి వారు. ఈరోజు మరి మనం baba నీడన చేరినటువంటి మనము ఒక్క గడియో రెండు గడియలో baba స్మరణలో baba ధ్యాసలో లేకపోతే అటువంటి ఫీలింగ్ మనకు ఉంటుందా? మహల్సాపతి అందుకనే baba మసీదులో లేకపోతే తను కూడా ఆ మసీదులో ఉండలేకపోయేటువంటి వాడు. baba ఎక్కడ ఉన్నాడా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళి బాబాను తీసుకొచ్చేటువంటి వారు. ఒకరోజు ఖండోబా నుంచి మసీదుకి వెళ్ళేసరికి మసీదులో baba ఉండడు. ఇంటికెళ్ళి తన భార్యకు చెప్పొస్తాడు, baba మసీదులో లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు, నేను బాబాను వెతుక్కుంటూ వెళ్తున్నాను, తిరిగి వస్తే బాబాతోనే వస్తాను, లేకపోతే నా గురించి మీరు వెతకొద్దు, ఆలోచించొద్దు అని చెప్పి భార్య శివుభాయికి చెప్పి వెళ్ళిపోతాడు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే రూయి హనుమాన్ టెంపుల్ దగ్గర baba కనిపిస్తాడు. baba పదండి వెళ్దాం మనం ఇంక మసీదుకు అని అంటే, నేను రాను మహల్సా, అక్కడ నన్ను నూనె వ్యాపారులు ఇబ్బంది పెడుతున్నారు, నేను అక్కడ ఉండలేను అంటే, సరే baba మీరు ఎక్కడికి ప్రయాణం అవుతారో చెప్పండి, నేను కూడా మీతో పాటు వస్తాను. మహల్సా నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వారి యోగక్షేమాలు నువ్వు చూడాలి, నువ్వు ఇంటికి వెళ్ళు, నేనేదో పకీర్ను అక్కడ ఇక్కడ తిరిగి అక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు ఉండేటువంటి వాడిని, నాతో నీకు సఖ్యత కుదరదు, నన్ను వదిలేసేయని అంటాడు. లేదు baba, మీరు లేనటువంటి షిరిడీలో నేను ఉండను, ఉండలేను కూడా. ఎందుకంటే మూడు రోజులు మీరు బ్రహ్మాండంలో మీ ప్రాణాలను నిలబెడితేనే ఆ మూడు రోజులు నేను అచేతనమైనటువంటి స్థితిలోకి వెళ్ళాను. నిజమే కదా? ఎందుకంటే కనీసము ఆ మడిచినటువంటి తొడను డెబ్భై రెండు గంటల పాటు ఆ తొడను కాలును పక్కకు జరపలేదు మహల్సాపతి. అది ఏ స్థితిలో వస్తుంది అంటే ఎంత కఠోరమైనటువంటి సాధన భగవంతుని పట్ల ఉంటే తప్ప అంత కఠోరంగా అంత కఠినంగా డెబ్భై రెండు గంటలు మహల్సా కూర్చున్నటువంటి వారా. baba మీకోసము నేను మూడు రోజుల పాటు తొడ మలుచుకొని కూర్చున్నటువంటి వాణ్ణి, కాబట్టి మీతో నాకు సఖ్యత కుదరదని మీరు అనొద్దు. మీరు ఎక్కడ ఎలాంటి స్థితిలోకి తీసుకెళ్ళినా, కారడువుల్లోకి తీసుకెళ్ళినా, కారు చీకట్లలో మన ప్రయాణం సాగినా నేను మీ వెంటనే ఉంటాను. మీరు లేనటువంటి జీవితం నాకు అంధకారం లాంటిది. నేను జీవోత్సవంలా బ్రతకాల్సిందే తప్ప నాలో ఏ చలనము ఉండదు అని చెప్పి చెప్తే, భగత్ నేను చెప్తే నీకు అర్థం కావట్లేదు, నన్ను వదిలేయి, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటాడు. లేదు బాబా, నేను వెళ్ళను, మీరు నా వెంట వస్తే తిరిగి షిరిడీకి వెళ్ళడం, లేకపోతే మీతోటే నా ప్రయాణం అని అంటాడు. ఎంత చెప్పినా ఎంత వారించినా మహల్సాపతి అస్సలు కన్విన్స్ కాడు. ఇక చేసేది లేక బాబానే వెనుదిరిగి మళ్ళీ షిరిడీకి వస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే బాబా యొక్క మహత్తు షిరిడీ అనేటువంటి క్షేత్రానికి అంత ప్రాధాన్యత రావడానికి, అంత పవిత్రం అది కావడానికి ఒక రకంగా మహల్సాపతియే కారణం. ఎందుకంటే మహాసమాధికి ముప్పై రెండు సంవత్సరాల ముందు పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనే బాబా యొక్క శరీర ప్రస్థానం ముగిసిపోతే మన పరిస్థితి ఏమిటి? ఈరోజు సాయిబాబా అనేటువంటి మహత్తు ఇంతవరకు వచ్చి ఉండేదా? ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మూడు రోజుల సమాధిలో బాబా ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని నేర్పదలుచుకున్నాడు. కేవలము శ్రీ సాయిబాబా అనేటువంటి ఈ మహిమ, మహత్తు, ఈ సద్గురు వైభవము ఒక్క శరీరానికి సంబంధించినటువంటిది కాదు. శరీరం వదిలినా సరే నేను అప్రమత్తుణ్ణి, భక్తుల యొక్క ఆర్థిక అనుగుణంగా నేను ప్రవర్తిస్తాననేటువంటి విషయాన్ని బాబా మూడు రోజుల సమాధి ద్వారా మనకు తెలియజేశారు. అంతే కదా, బాబా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారు. వదిలి వెళ్ళినటువంటి బాబా మహల్సాపతి నిటారుగా కూర్చొని తప్పకుండా తాను తిరిగి వస్తాననేటువంటి విశ్వాసం ఉంది చూశారా, ఆ విశ్వాసానికి తలొగ్గి మళ్ళీ బాబా వచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే మనందరి జీవితాలను ఉద్ధరించడానికి ఏమి మళ్ళీ బాబా ఆ మూడు రోజుల సమాధి నుండి తిరిగి లేవలేదు. తన భక్తుడి యొక్క విశ్వాసం, తప్పకుండా నా భగవాన్ మళ్ళీ తిరిగి వస్తాడనేటువంటి విశ్వాసం. మహల్సాపతి స్థానంలో వేరే వాళ్ళు ఉంటే ఏం జరిగేది? ఒక రోజు కాగానే రెండో రోజు సాయంత్రానికి దేహాన్ని అప్పగించేటువంటి వాళ్ళు, కన్విన్స్ అయిపోయేటువంటి వారు. కానీ మహల్సాపతి బాబా పెట్టినటువంటి గడువు వరకు తప్పకుండా చివరి క్షణంలో baba మరలా వస్తారనేటువంటి విశ్వాసం. అంతేకాదు, baba కేవలం శరీరానికి మాత్రమే పరిమితం కాదు, శరీరాన్ని వదిలినా సరే భక్తుడి యొక్క ఆర్తిని, జిజ్ఞాసను వారు గుర్తిస్తారు. అందుకు అనుగుణంగా వారి యొక్క అనుగ్రహం ఉంటుందనేటువంటి దాన్ని మూడు రోజుల సమాధి విషయంలో మనకు తేల్చేశారు కదా. ఏ ఆర్తితోటైతే మహల్సా కూర్చున్నాడో, ఏ లక్ష్యం కోసమైతే తను పీఠముడి వేసుకున్నాడో ఆ లక్ష్యాన్ని baba మూడు రోజుల తర్వాత నెరవేర్చారా, నెరవేర్చలేదా? ఇక్కడ మనందరము కూడా గమనించాల్సింది ఏంటంటే, baba నీడన చేరిన తర్వాత మనకు baba పట్ల ఎంత విశ్వాసం ఉండాలి. baba తన ఆశ్రయించినటువంటి వారి యొక్క యోగక్షేమాలన్నీ చూస్తారు, వారి జీవితాలన్నింటినీ కూడా baba ఉద్ధరిస్తారని చెప్పి శ్రీ sai సచ్చరితలో చెప్పినటువంటి ఆ వాక్కులన్నీ కూడా మన జీవితంలో ఎప్పటికీ కూడా సత్యంగా జరుగుతాయనేటువంటి విశ్వాసం మనకు ఉండాలి. ఆ విశ్వాసం ఆ రోజు మహల్సాపతికి ఉంది. baba చెప్పినటువంటి ఆ వాక్కు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో మహల్సా కూర్చొని ఉన్నాడు. అందుకనే baba ఈరోజు మనందరికీ కూడా దక్కాడు. మనము శ్రీ sai సచ్చరితలో baba గారి మూడు రోజుల సమాధి ప్రస్థానాన్ని మనం చదువుతాం. కానీ దాని యొక్క విశిష్టత ఏముంది, దాంట్లో ఏం దాగి ఉంది? నాకు మొదటిసారి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ మూడు రోజుల సమాధి ఘట్టానికి సంబంధించినటువంటి అధ్యాయం చదువుతున్నప్పుడు అసలు ఒక రకంగా చెప్పాలంటే శరీరము వణుకొచ్చేసింది. అవును కదా, మహల్సాపతి కనుక ఆ రోజు సాహసించకపోతే baba ఈరోజు మనందరికీ దగ్గరయ్యేటువంటి వారు. baba మహాసమాధి కన్నా, గురు పౌర్ణమి కన్నా, వీటన్నింటికన్నా కూడా చాలా కీలకమైనటువంటి ఘట్టం కదా. ఎందుకు దీన్ని మనం ప్రతి సంవత్సరం స్మరించుకోకూడదు? baba మూడు రోజుల సమాధి ప్రస్థానాన్ని మనం అర్థం చేసుకుంటే భక్తుల పట్ల బాబాకున్నటువంటి ప్రేమ అర్థమవుతుంది. ఎవరైతే సాయే సర్వస్వము, sai లేకపోతే నా జీవితం లేదనేటువంటి భక్తుల పాలిట భగవంతుడు సద్గురువు ఎంత ప్రేమతో వాళ్ళ యొక్క దీక్షకు మెచ్చి ఎట్లా ప్రసన్నుడవుతాడనడానికి మూడు రోజుల సమాధి ఒక మనకు నిదర్శనం కదా. ఆ మూడు రోజుల పాటు మహల్సా పడ్డటువంటి యాతన, ఆ మహల్సా పడ్డటువంటి ఆరాటం, మహల్సా ఈ వేటి గురించి ఆలోచించలేదు. ఒకే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు, ఖచ్చితంగా నా భగవాన్ మళ్ళీ మూడో రోజు తిరిగి వస్తాడు. అదేవిధంగా baba మహల్సాకి ఇచ్చినటువంటి మాట ప్రకారం తిరిగి వచ్చాడే. ఈ మూడు రోజుల సమాధి ఘట్టంలో మహల్సా వ్యవహరించినటువంటి తీరులో మనం రెండు విషయాలను నేర్చుకోవాలి. కేవలము భగవంతుడి పట్ల భక్తి ఉంటే చాలదు, ధైర్యము ఉండాలి, సాహసము ఉండాలి. వచ్చేటువంటి పరిణామాలను ఎలా ఎదుర్కోవాలనేటువంటి గుండె ధైర్యం మనకు ఉండాలి. ఎందుకంటే మహల్సా ఎంత గుండె ధైర్యంతో ఉన్నాడు. ఏముంది మహల్సా దగ్గర? డబ్బు లేదు, బలగము లేదు, తను చెప్తే ఎవరు వినేటువంటి వాళ్ళు కూడా లేరు. అయినా సరే baba పట్ల ఉన్నటువంటి విశ్వాసము తనకు కొండంత ధైర్యాన్ని కూడబెట్టుకొని తెచ్చింది. ఈరోజు మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనకు కొన్ని సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడు ఎందుకు మనము ధైర్యాన్ని కోల్పోతాం అంటే కేవలం baba పట్ల మనకు భక్తి మాత్రమే ఉంది, విశ్వాసం లేదు. విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోరు. ఎప్పుడూ కూడా సహనంతో, అదేవిధంగా సాహసంతో కూడినటువంటి జీవితాన్ని వాళ్ళు చేస్తారు. మహల్సాపతి చేసింది ఎంత పెద్ద సాహసం! ఊరందరూ కలిసి ఊర్లో ఉన్నటువంటి పెద్దందారులు వచ్చి ఎంతసేపు baba శరీరాన్ని తీసుకెళ్ళిపోవడం, ఆ బక్కపలసటి మహల్సాను పక్కకు లాగేస్తే వెళ్ళిపోతాడు కదా. దగ్గరికి ఎవరైనా వస్తే మహల్సా వారిని చూసినటువంటి చూపు, ఉరిమి చూసినటువంటి చూపుకే ఎవ్వరు మహల్సాను పట్టుకోలేకపోయారు. కనీసం దగ్గరికొచ్చి మహల్సాను పక్కకు జరిపేటువంటి ప్రయత్నం కూడా చేయలేకపోయారు. అతని ధైర్యం ముందు ఆ రోజు గ్రామస్తుల అధికారము తలుగ్గింది. ఆ ధైర్యం ముందు వైద్యశాస్త్రం కూడా ఏమీ చేయలేకపోయింది. వైద్యుడొచ్చి అసలు శరీరం చల్లబడిపోయింది, ఇంకో సోపుంటే కుళ్ళిపోతుంది, అసలు శరీరంలోకి మళ్ళీ ఎట్ల ప్రాణం వస్తుంది, తీసేయని చెప్పన్నాడు. అటువంటి శాస్త్ర విజ్ఞానం కూడా మహల్సా యొక్క ధైర్యం ముందు, సాహసం ముందు ఓడిపోయిందే. యుద్ధం అంటే ఆయుధాలు పట్టి చేయడం కాదు, యుద్ధం అనేటువంటిది సహనంతో సాహసంతో చేసేటువంటిదని చెప్పి మూడు రోజుల సమాధి మన జీవితానికి ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. మనం చాలామంది అనేక ప్రతికూలమైనటువంటి పరిస్థితులు రాగానే తల్లడిల్లిపోతుంటాం, అటు పరిగెడతాం, ఇటు పరిగెడతాం. కానీ baba ఉన్నాడనేటువంటి ధైర్యంతో నిటారుగా మనం నిలబడి ఉంటే ఆ ధైర్యం ముందు, ఆ సాహసం ముందు మనకు ఎదురయ్యేటువంటి అనేక ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అవి నేలవాలిపోవాల్సిందే తప్ప అవేవీ కూడా మనల్ని ఏమీ చేయలేవు. మన లక్ష్యం baba అయినప్పుడు, మన విశ్వాసం baba అయినప్పుడు ఏవి మనల్ని అడ్డగించవనేటువంటి విషయం, ఏవి మనల్ని నివారించవనేటువంటి విషయము baba మూడు రోజుల సమాధి ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ మూడు రోజుల సమాధిలో baba దేహం వదలడం అనేటువంటిది లీల, గొప్ప లీల. అదేవిధంగా తన భక్తుడు అనేటువంటి వాడు ఎంత విశ్వాసంతో, ధైర్యంతో, సాహసంతో ఉండాలి. అన్ని పరిస్థితుల్లో కూడా ఈ మూడింటిని విడిచిపెట్టకుండా ఉంటే తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తారనేటువంటి విషయం మూడు రోజుల సమాధిలో మహల్సా ద్వారా నిరూపింపజేశారు కదా. మహల్సాపతి అంటే బాబాకు ఎంత ఇష్టమో ఒక సంఘటన మీకు చెప్తాను.
ఒకరోజు నానాసాహెబ్ చందోర్కరు మసీదును మరమ్మతులు చేస్తా అని చెప్పి baba దగ్గర ప్రతిపాదన పెడతాడు. baba ఒక్క మాట కూడా మాట్లాడు. మరుసటి రోజు కూడా అదే ప్రతిపాదనతో నానాసాహెబ్ వస్తాడు. అప్పుడు మహల్సాపతి మసీదులోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. అరే మహల్సా, నీకు ఒక విషయం చెప్పాలి, బయట నిలబడ్డది ఎవరు అని అడుగుతారు. baba నానాసాహెబు అని అంటాడు. మరి ఆయన మనకు ఒక కొత్త మసీదు కట్టిస్తా అంటున్నాడు, ఏమంటావు నువ్వు అని అంటాడు. baba నేనేమంటాను, మీ ఇష్టమే కదా. లేదు లేదు, ఆయన అంటున్నాడు కొత్త మసీదులో అయితే నువ్వు నేను సుఖంగా ఉండవచ్చు అని అంటున్నాడు, అది నీకు సమ్మతమైన మహల్సా అని అడుగుతాడు. baba శిథిలావస్థకు చేరుకుంది కదా, జీర్ణోద్ధరణ చేస్తే మసీదు కూడా బాగుపడుతుంది కదా అనంటే, చేయిద్దామంటావా, నీకు ఇది సమ్మతమేనా అని అడుగుతాడు. సమ్మతమే baba, నా సమ్మతంతో ఏం పనుంది, మీది ద్వారకామయి, మీరు మీ నిర్ణయమే శిరోధార్యం అని అంటే, లేదు మహల్సా, ఈ విషయంలో నీ నిర్ణయమే చెల్లుతుంది, నా నిర్ణయం చెల్లదు అని అంటాడు. సరే baba చేయిద్దామని అంటాడు. వెంటనే నానాసాహెబ్ సంతోషంతో మారోడి షాప్కి వెళ్ళి వెంటనే కొబ్బరికాయ తీసుకొచ్చి, ఎందుకంటే baba మనసు ఎప్పుడు మారుతుందో తెలియదు, అందుకని వెంటనే కొబ్బరికాయ తీసుకొచ్చి అదే సుముహూర్తం అని చెప్పి కొబ్బరికాయ కొట్టించేస్తాడు. ఎందుకు baba మహల్సాపతిని అడిగాడు? మసీదు జీర్ణోద్ధరణకు మహల్సాపతి అనుమతికి సంబంధం ఏమిటి? ఎందుకంటే ఒక పరమాత్మగా షిరిడీలో అడుగుపెట్టిన తర్వాత baba ఇది మీ ఆవాసము, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి తీసుకొచ్చి ఆ ఆవాసాన్ని చూపెట్టినటువంటిది మహల్సాపతి. అందుకనే ఆవాసం చూపెట్టినటువంటి మహల్సాపతికే మసీదు జీర్ణోద్ధరణ చేయాలా వద్దా అనేటువంటి హక్కు మహల్సాపతికి ఉంటుంది. నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినటువంటి వాడు కదా, మరి మహల్సాను అడగకుండా నేను ఎలా నిర్ణయం తీసుకుంటానని చెప్పి baba యొక్క ఉద్దేశం. అంటే అంత విలువను ఇచ్చేటువంటి వారన్నమాట. అనేక సందర్భాల్లో మహల్సాపతికి ఇచ్చినటువంటి అనుభవాలు మహల్సాపతిని baba పాదాల వద్ద ఇంకా గట్టిగా పడేశాయి. ఒకరోజు baba దగ్గరికి వచ్చి అనుమతి తీసుకుంటాడు. తన వియ్యంకుల వారింట్లో ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి baba, అనుమతి ఇవ్వండి అంటే baba అంటాడు, అరే అక్కడ నీకోసం ఎదురు చూసేవాడు ఎవడూ లేడురా, మళ్ళీ నువ్వు రోజులాగానే నా దగ్గర ఉత్తి కడుపుతో వస్తావు, మళ్ళీ నీకు భోజనం పెట్టాల్సినటువంటి వాడిని నేనే రా అని అంటాడు. సరే baba మాట వినకుండా వెళ్తాడు. వెళ్ళేసరికి ఇతని కోసం చూసేవాడు లేడు, అడిగేవాడు లేడు, అందరూ భోజనాలు చేశారు, ఎవరి దారింట వాళ్ళు వెళ్ళిపోయారు, అక్కడ తినడానికి భోజనం కూడా లేదు. మళ్ళీ ఉత్త కడుపుతో వస్తే, రామహల్సా రా, నీకోసమే చూడు రొట్టె పప్పు తీసి పెట్టాను, నేను చెప్పాను కదా అక్కడికి వెళితే ఆయాసం ప్రయాస తప్ప మనకు గౌరవము భోజనము ఉండదు అక్కడ, నా మాట వినకుండా వెళ్ళావు, అయినా సరే నీకోసం నేను పప్పు రొట్టె తీసి ఉంచాను, ఇది ఎంత గొప్ప సత్యం అంటే, baba నీడన చేరినటువంటి వారికి వారి యోగక్షేమాలన్నీ బాబానే చూస్తాడు. మనకు పెట్టేదైనా ఇచ్చేదైనా మన నుంచి తీసుకునేదైనా ఆయన ఒక్కరే అనేటువంటి నమ్మకంతో మనం ఉండాలి. ఈ లౌకికపరమైనటువంటి బంధాలన్నీ కూడా చాలా అశాశ్వతమైనటువంటివి. నిజంగా ఒక పెళ్ళికి వెళ్తాము, మనల్ని పిలిచారు కదా అని చెప్పి బో మనం పోకపోతే ఎట్లా అనుకుంటాం. వందలు వేలల్లో మనం ఒకరం. కానీ baba దగ్గర వందల వేల మంది భక్తులు ఉన్నా, కోట్లాది మంది తనను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఉన్నా, baba దగ్గరికి మనం వెళ్తే మనొక్కరిని ఆప్యాయంగా చూస్తారు. అంటే వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా ఆ ఫీల్ అనేటువంటిది ఉంటుందన్నమాట. బాబాకు నేను ప్రత్యేకం, నన్ను ప్రత్యేకంగా చూస్తాడు. నీకు లౌకికపరమైనటువంటి గౌరవ మర్యాదల కంటే కూడా నా వద్దనే నీకు ఎక్కువ, లౌకికంగా కంటే కూడా నా వద్దనే నీకు ఎక్కువ గౌరవ మర్యాదలు దక్కుతాయనేటువంటి విషయాన్ని మహల్సాపతికి ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం అడగాల్సినటువంటిది ప్రతిదీ బాబానే అడగాలి. మనం ఏదైనా ఇవ్వాల్సి వస్తే ఆయనకే సమర్పించాలి. అది ధనం కావచ్చు, కోపం కావచ్చు, దక్షిణ కావచ్చు, మనకున్నటువంటి అసంతృప్తి కావచ్చు, అన్నీ ఆయనకే ఇచ్చేసేయాలి. మనకు కావలసినటువంటివి అన్నీ కూడా ఆయన దగ్గర నుంచి తీసుకోవాలి. సహనము, ఓర్పు, శ్రద్ధ, ధైర్యము, విశ్వాసము, సాహసము, ఇటువంటి బాణాలన్నీ కూడా ఎప్పుడూ మనం మన అమ్ముల పొదిలో baba నుంచి తీసుకొని భద్రపరచుకోవాలి. మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సంకటమైనటువంటి స్థితుల్లో ఆ బాణాలను తీసి ఆ సంకట స్థితులను ఛేదించే గొప్ప అదృష్టం బాబాను ఆశ్రయించినటువంటి బిడ్డలుగా మనకుంది. కాబట్టి ఈరోజు baba మూడు రోజుల సమాధికి వెళ్ళినటువంటి రోజు. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు వరాల sai మందిరంలో baba మూడు రోజుల సమాధి ఘట్టాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడ సచ్చరిత పారాయణ జరుగుతుంది, స్తవనమంజరి పారాయణ జరుగుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు కొద్దిమంది sai భక్తులను మాత్రం ఇక్కడ ఉండడానికి అనుమతించాం. ఇక్కడ మనకు అకామిడేషన్ చాలా తక్కువ మందికి అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా సరే మీరు ఈ మూడు రోజుల సమాధి ఘట్టాన్ని చూడాలనుకుంటే ప్రత్యక్షంగా గురువారం రోజు రండి. గురువారం రోజు ముగింపు రోజు. ఆ రోజు చక్కగా బాబాను మధ్యాహ్న హారతిచ్చి మూడు రోజుల సమాధి నుండి లేపి మనం అందరము కూడా baba యొక్క అనుగ్రహాన్ని, వారి ప్రేమను వరాల sai మందిరంలో ఆస్వాదిద్దాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.